ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీ RTC బస్సుకు తీవ్ర ప్రమాదం, 130 మంది ప్రాణాలు గాల్లో. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. విశాఖపట్నం నేషనల్ హైవే 5 రోడ్డులో RTC బస్సు ఒక్కసారిగా దగ్ధమైపోయింది. నగరంలోని శాంతిపురం వద్ద బస్సులో మంటలు చెలరేగడంతో డ్రైవర్ బస్సు నిలిపివేశాడు. ప్రయాణికులంతా అప్రమత్తమై బస్సు దిగిపోగా మంటలు బస్సు అంతా వ్యాపించి పూర్తిగా దగ్ధమైపోయింది. బస్సు దగ్ధమైన ప్రదేశానికి సమీపంలోనే పెట్రోల్ బంక్ ఉండడంతో స్థానికులు ఎంతో ఆందోళన చెందారు. అయితే ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని రెండు వాహనాలతో మంటలను అదుపు చేశారు. కాగా కూర్మన్నపాలెం నుంచి విజయనగరం వెళ్తున్న బస్సులో ఈ ఘటన చోటు చేసుకుంది. అదృష్టవశాత్తు ప్రమాదంలో ప్రయాణికులు ఎవరికి గాయాలు కాలేదని, ప్రాణ నష్టం ఏమీ జరగలేదని RTC RM Appalanaidu వెల్లడించారు. షార్ట్ సర్క్యూట్ కారణంగానే ప్రమాదం జరిగినట్లు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చినట్లు తెలిపారు. ఈ ప్రమాదంపై విచారణ జరుగుతోందని చెప్పారు. నిజానికి బస్సు దగ్ధమైన పరిస్థితి చూస్తే ఏమాత్రం చిన్న అజాగ్రత్త ఉన్నా చాలా పెద్ద ప్రమాదం అయితే జరిగి ఉండేది. అసలు ఏం జరిగింది చూస్తే bus number AP 31Z 0254, service number 111V ఈ ఉదయం విశాఖపట్నం నుంచి విజయనగరానికి బయలుదేరింది. ఆ సమయంలో బస్సులో 130 మంది ప్రయాణికులు ఉన్నారు. సాధారణంగా ఈ బస్సుల పూర్తి స్థాయి సీటింగ్ సామర్థ్యం 65. అయితే ఉచిత బస్సు సమయం పెట్టిన తర్వాత దీనికి రెట్టింపు సంఖ్యలో ప్రయాణికులు ఇందులో ఎక్కారు. బస్టాండ్ నుంచి బస్సు బయలుదేరిన బస్సు కూర్మన్నపాలెం చేరుకోగానే అగ్ని ప్రమాదానికి గురైంది. తొలుత పొగ వెలువడింది. ఓ ఆటో డ్రైవర్ ఈ విషయాన్ని గుర్తించాడు. వెంటనే బస్సు డ్రైవర్ రమేష్ను హెచ్చరించాడు. దీంతో అక్కడికక్కడే బస్సును నిలిపివేశాడు డైరెక్ట్ డ్రైవర్. కండక్టర్ సాయిబాబాతో కలిసి ప్రయాణికులు వెంటనే కిందకి దించాడు. ఆ వెంటనే బగ్గుమంటూ ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. క్షణాల్లో అగ్నికీలలు బస్సు మొత్తం వ్యాపించాయి. మంటల బారిన పడిన బస్సు పూర్తిగా దగ్ధమైపోయింది. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకున్నారు. పరిస్థితిని అయితే సమీక్షించారు. ఆ మార్గంలో వాహనాలు రాకపోకలు నిలిపివేశారు. వాహనాలు సర్వీస్ రోడ్డుకు మళ్లించారు. ఈ ఘటనకు ఓవర్లోడ్ కారణమని ప్రాథమికంగా నిర్ధారించారు. ప్రమాదం సంభవించిన సమయంలో బస్సులో 130 మంది ప్రయాణికులు ఉన్నారని కండక్టర్ సాయిబాబు తెలిపారు.